హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఒక మంచి ఫెర్టిలైజర్ గురించి చెప్పుకుందాం. గ్రౌండ్లో ఉన్న మొక్కలకు మనం అప్పుడప్పుడు ఎరువులు ఇస్తే సరిపోతుంది. కానీ కుండీలో ఉన్న మొక్కలకు మాత్రం మట్టిని ఎప్పటికప్పుడు సారవంతంగా బలంగా ఉంచడానికి కంపోస్ట్ కూడా ఇస్తూ ఉండాలి. ఎందుకంటే కుండీల్లో మొక్కల వేర్లు నేల మీద మొక్కల్లాగా పోషకాల కోసం కావాల్సినంత లోపలికి వెళ్ళలేవు. కాబట్టి ఆ మట్టినే మనం పోషకాలతో పాటు సూక్ష్మజీవులు కలిగి ఉండేలా చూసుకోవాలి. దానికోసం మనం ప్రతి 15 డేస్కి ఒకసారి ఒక గుప్పెడు కంపోస్ట్ని మొక్క మొదట్లో ఇవ్వచ్చు. అయితే అలా కంపోస్ట్ని పొడిగా ఘన రూపంలో ఇవ్వడం కంటే ద్రవ రూపంలో మార్చడం ద్వారా నీటిలో కరిగే పోషకాలను మొక్క త్వరగా గ్రహించగలుగుతుంది. అంతేకాకుండా మనం చేసే ఈ ద్రవ పద్ధతిలో కంపోస్ట్లో ఉండే సూక్ష్మజీవులు ఎన్నో రెట్లు పెరుగుతాయి. దీనివల్ల మట్టి సారవంతంగా మారి మొక్క పోషకాలను ఇంకా తేలికగా గ్రహించడానికి సహాయపడుతుంది. అంటే ఇది మనకు బయో ఫెర్టిలైజర్లో కూడా పనిచేస్తుంది. కంపోస్ట్ని ద్రవ రూపంలో మార్చే ఈ పద్ధతినే కంపోస్ట్ టీ అంటారు. ఈ కంపోస్ట్ టీని మొక్క యొక్క ఏ దశలో అయినా కూడా వాడుకోవచ్చు. ముఖ్యంగా విత్తన దశలో దీన్ని వాడడం వల్ల మొక్కలు విత్తనాలు త్వరగా మొలకెత్తుతాయి. అలాగే వేరు వ్యవస్థ కూడా త్వరగా అభివృద్ధి చెంది మొక్క బలంగా పెరుగుతుంది. ఈ కంపోస్ట్ టీని మనం మట్టికి మొక్క మొదట్లో ఇవ్వచ్చు, లేదా స్ప్రేకి కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ కంపోస్ట్ టీ తయారు చేసే పద్ధతిని తెలుసుకుందాం. దీనికోసం మనకు ముఖ్యంగా కావాల్సింది కంపోస్ట్, తర్వాత నీరు. ఈ కంపోస్టు మనం ఎంత వీలైతే అంత పాతది తీసుకోవడం మంచిది. కొత్తగా ఫ్రెష్గా తయారు చేసింది అయితే దాంట్లో చెడు బ్యాక్టీరియా కానీ చెడు ఫంగస్ కానీ ఉంటుంది. దానివల్ల మొక్కలకి హాని జరిగే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత పాతది తీసుకుంటే దాంట్లో మనకి చెడు బ్యాక్టీరియా లాంటిది ఏది ఉండదు. అలాగే కంపోస్ట్ అంటే మనం వర్మీ కంపోస్ట్ తీసుకోవచ్చు, అలాగే కిచెన్ కంపోస్ట్ కూడా తీసుకోవచ్చు. నా దగ్గర కిచెన్ కంపోస్ట్ ఉన్నప్పటికీ అది ఈ మధ్యనే తయారు చేశాను కాబట్టి దాన్ని వాడటం లేదు. ఇది ఎప్పుడో తెచ్చిన పాత వర్మీ కంపోస్ట్ ఉంటే దాన్నే నేను ఉపయోగిస్తున్నాను. అంటే 6 నెలలు లేదా అంతకంటే బాగా పాతది, సంవత్సరం ఇంకా అంతకన్నా పాతదైతే ఇంకా మంచిది. అంతేకాని 6 నెలల లోపు మాత్రం అస్సలు తీసుకోవద్దు. ఈ కంపోస్టు ద్రావణం మన గార్డెన్కి సరిపడా చేసుకోవాలి. నేను నా గార్డెన్కి అయితే ఒక బకెట్ ఫుల్గా తీసుకోవచ్చు, అంటే ఒక డ్రమ్లో చేసుకోవచ్చు. కానీ నా దగ్గర బకెట్లో పావుంతు మాత్రమే ఉండడం వల్ల నేను అంతవరకే చేస్తున్నాను. మీరు మీ మొక్కలకి సరిపడా ఉన్నంత వరకు కంపోస్ట్ ఉంటే చేసుకోండి. ఇప్పుడు ఈ కంపోస్ట్కి మనం వాటర్ కలపాలి. ఈ కంపోస్ట్ మనకి 1:1 రేషియోలో కలుపుకుంటే సరిపోతుంది.
ఇక్కడ మనకి అంటే బకెట్లో సగం కంపోస్ట్ తీసుకుంటే బకెట్ నిండా వాటర్ తీసుకోవచ్చు. అలాగే కలిపేటప్పుడు కిందకి వలిగిపోకుండా కాస్త ఖాళీ ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది. ప్రత్యేకించి కొలతలు ఏమీ లేవు. అయితే దీనిలో ఉపయోగించే వాటర్ మాత్రం వీలైనంత వరకు గ్రౌండ్ వాటరే తీసుకోండి. గ్రౌండ్ వాటర్ లేని వాళ్ళు ఒకవేళ క్లోరిన్ వాటర్ ఉపయోగిస్తుంటే కనుక దాన్ని ముందే పట్టేసి ఒక 2 డేస్ పక్కన ఉంచేస్తే అది క్లోరిన్ ఆవిరైపోతుంది. అప్పుడు తర్వాత మనం ఈ కంపోస్ట్ టీని తయారు చేసుకోవచ్చు ఆ వాటర్తో. ఇప్పుడు ఇలా కంపోస్ట్లో నీటిని కలుపుకున్న తర్వాత కర్రతో 2 నిమిషాల పాటు బాగా కలిపి ఒక చల్లని ప్రదేశంలో ఉంచండి. మీకు వీలైతే కాస్త చీకటిగా ఉన్న ప్రదేశంలో పెట్టుకుంటే ఇంకా మంచిది. నాకైతే వీలు కాలేదు, బట్ డైరెక్ట్గా ఎండ పడకుండా మాత్రం చూసుకోండి.
ఇప్పుడు దీన్ని ఉదయం సాయంత్రం 2 పూటలా కూడా 2 నిమిషాల పాటు ఇలా స్పీడ్గా కర్రతో తిప్పుతూ ఉండాలి సవ్య దిశలో. దీనివల్ల గాలిలో ఉన్న ఆక్సిజన్ నీటిలో కరిగి లోపల ఉన్న సూక్ష్మజీవులు బాగా డెవలప్ అవుతాయి.
ఇలా వారం లేదా 10 రోజులు చేశాక మనకి కంపోస్ట్ టీ రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ 10 రోజుల వరకు చేశాను. ఇప్పుడు దీన్ని మనం వెంటనే వాడేసుకోవచ్చు. ఎంత త్వరగా వాడుకుంటే అంత త్వరగా అంత బాగుంటుంది రిజల్ట్. బట్ దాదాపు 3 రోజుల లోపే వాడుకోవడం చాలా ఉత్తమం. ఇంకా లేట్ చేస్తే దీనిలో పోషకాలు ఉంటాయి కానీ బ్యాక్టీరియా చనిపోతుంది. దానివల్ల ఎంత వీలైతే అంత త్వరగా వాడుకోవడమే మంచిది. ఇప్పుడు ఇలా తయారైన కంపోస్ట్ టీని మనం డైరెక్ట్గా మొక్క మొదట్లో సాయిల్కి ఇచ్చేయవచ్చు. లేదు అంటే స్ప్రేకి కూడా ఇలాగే ఫిల్టర్ చేసుకుని వాడేసుకోవచ్చు. కానీ ఒకవేళ బాగా చిక్కగా ఉంది అనిపిస్తే స్ప్రేకి వాటర్ కలుపుకోవచ్చు. దీనికి ప్రత్యేకించి కొలతలు మాత్రం ఏమీ లేవు. అయితే నాకు గార్డెన్కి మొత్తం ఈ లిక్విడ్ సరిపోదు కాబట్టి నేను పలచం చేసుకుని వాడుకుంటున్నాను. ముందుగా పై పైది కలపకుండా తీసింది స్ప్రే కోసం ఒక పావు గంట ముందుగానే కలిపేసి తర్వాత తేరుకున్నాక స్ప్రే కోసం పక్కకు తీసుకున్నాను. మిగిలిన ద్రావణం విడిగా తీసుకుని మొక్కలకి సాయిల్లో డైరెక్ట్గా ఇవ్వచ్చు. అయితే నేను అలా తీయకుండా డైరెక్ట్గా ఇదే బకెట్లో వాటర్ కలిపేశాను. ఎందుకంటే మట్టిలోకి ఇస్తున్నాం కాబట్టి పర్వాలేదులే కొద్దిగా చిక్కగా ఉన్నా అన్నట్టు నేను కలిపేశాను. ఎలా పోసుకున్నా పర్వాలేదు. స్ప్రేకైనా కూడా ఇంతేనండి, మీరు డైరెక్ట్గా ఇవ్వచ్చు, లేదా బాగా చిక్కగా ఉంది అనిపిస్తే పలచం చేసుకోవచ్చు. బట్ ఫిల్టర్ చేసుకుని మనం వాడుకోవాలి, లేదంటే స్ప్రేయర్ పాడైపోద్ది కదా. పల్చని కాటన్ క్లాత్ తీసుకుని ఫిల్టర్ చేసుకుని వాడుకోవచ్చు. ఇక అడుగున మిగిలిపోయిన ఈ కంపోస్ట్ని మనం ఏ కంపోస్ట్లోకైనా వాడుకోవచ్చు, లేదంటే ఆరబెట్టుకుని సాయిల్ మిక్స్లో అయినా కలిపేసుకోవచ్చు.
ఈ కంపోస్ట్ టీని మనం ఏ సీజన్లో అయినా వాడుకోవచ్చండి. అయితే ఇది లిక్విడ్ ఫెర్టిలైజర్ కాబట్టి మనకి వర్షాకాలంలో పెద్దగా కుదరదు. వింటర్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా సమ్మర్లో అయితే బెస్ట్ ఫెర్టిలైజర్ అని చెప్పొచ్చు దీన్ని. సమ్మర్లో కంపోస్ట్ని ఇలా లిక్విడ్ రూపంలో ఇవ్వడం వల్ల మొక్కలు త్వరగా పోషకాలను గ్రహించగలుగుతాయి. అలాగే స్ప్రేకి ఇవ్వడం వల్ల కూడా
ఇందులో ఉండే సూక్ష్మజీవులు, పోషకాలు ఎండ తీవ్రతను తట్టుకునేలాగా చేస్తాయి. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.